ఫిబ్రవరి పదిహేను సీఎం గారు మన నియోజకవర్గానికి రావడం, ఆ రోజు ఏవైతే హామీలు ఇచ్చాడో దాంట్లో దోబగుంట గ్రామం నుంచి కోవూరు మధ్యలో ఒక విలేజ్ రోడ్డు ఉంది. అది ఎప్పటి నుంచో గత యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి రాకపోకలకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఆ రోజు ఆ గ్రామ రైతులు సీఎం గారి దృష్టికి తీసుకుపోతే ఇమీడియట్గా దానికి ఎనభై లక్షల రూపాయలు సీఎం గారు అప్రూవల్ చేయడం, అది ఆల్రెడీ టెండర్లు కూడా ఈరోజు రేపు టెండర్లు కూడా పిలిచే పరిస్థితి. అదేవిధంగా గత ప్రభుత్వంలో రోడ్లు చూశారు, ఐదు సంవత్సరాలు ఎక్కడా కూడా రోడ్లు అనేది మర్చిపోయి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో మనందరం కూడా చూసాం. దానిలో భాగంగా ఈ నియోజకవర్గానికి మూడు కోట్ల రూపాయలతో నాబార్డు నిధులు పంచాయతీరాజ్లో చి చిన్నపౌండ్ నుంచి అనిబోయినపల్లె రోడ్డు, అలాగే కందుకూరు నుంచి ఎడ్లూరుపాడు వరకు గుంట్లమయమైపోయిన రోడ్లకు కూడా మూడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆల్రెడీ టెండర్లు కూడా ఈ రోజు రేపు అవి కూడా పిలుస్తారు. అదేవిధంగా ఆర్ఎన్బిలో కూడా నాబార్డు నిధుల కింద కరేడు ర్యాంప్ నుంచి చేవూరు వరకు మనం పోతే ఆ రోడ్డు పోతే కంపల్సరిగా టైర్ పంచర్ అవడమో లేకపోతే ఏదో ఒక ఇబ్బంది పడేది. గత ప్రభుత్వంలో దా దారుణమైన పరిస్థితి. దాన్ని కూడా గమనించి మేమందరం కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం, దానికి కూడా మూడు రెండు రెండున్నర కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగింది.